Hi friends, welcome back to Annapurna thoughts. ఇప్పుడు నేనైతే సొరకాయ పచ్చడి చేస్తున్నానండి. చాలా ఈజీ అయిపోతుంది. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, సొరకాయలు, అంతే. చాలా ఈజీ. యాక్చువల్గా అయితే five ten minutes five ten మినిట్స్లో అయిపోతుందండి. చిన్న కడాయి పెట్టుకున్నాను. కొంచెం అది వేడైన తర్వాత నూనె వేసుకున్నానండి. దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, జీలకర్ర మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్ది తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి, బాగుంటుంది. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకే సొరకాయలు ముక్కలు వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకొని కొద్దిగా ఇందులోనే సాల్ట్ వేసి పెట్టేసేయాలండి. మధ్యలో ఒకసారి కలుపుకున్నాను కొంచెం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. అంతేనండి, కలిపి పెట్టేసుకోవడము. చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. కొంచెం చింతపండు ఇప్పుడే వేసేసుకున్నాను, కొద్దిగా ఉడికిపోతుంది అది కూడా. మనం మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, నేనైతే ఇందులోనే వేసేసాను. లాస్ట్లో కొద్దిగా అంటే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం.
చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. అయిపోయిందండి పచ్చడి. ఇది అన్నంలోకి, దోశలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. పోపు కోసం జీలకర్ర ఏమి ఎక్కువ ఏమి వేయలేదండి, ఓన్లీ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అంతే. కొద్దిగా ఇంగువ కూడా వేసాను నేను. అవి వేగిన తర్వాత అందులో కొద్దిగా పచ్చడి వేసేసుకోవాలండి. ఫస్ట్ కలుపుకోవాలి, తర్వాత ఫుల్ వేసేసుకుంటే అయిపోతుంది, అంతే. రెడీ. నోరూరించి.